శ్రీకాళహస్తిలో ఏపీ మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy జన్మదిన వేడుకలు ysjaganmohanreddy charitable trust ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో వైసీపీ శ్రేణులు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద కేక్ కట్ చేశారు. అనంతరం జగన్ అభిమానులు ద్విచక్ర వాహనదారులకు అరవై హెల్మెట్లను పంపిణీ చేసి తగిన జాగ్రత్తలు పాటిస్తూ వాహనాన్ని నడపాలని సూచించారు. శ్రీకాళహస్తి పట్టణంలో అన్నదానం, బైక్ ర్యాలీ నిర్వహించారు.